Vemulawada టౌన్లోని ఎస్ఆర్ఆర్ గార్డెన్స్ లో బుధవారం స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియలో భాగంగా వేములవాడ నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షుడు సంగీతం శ్రీనివాస్, రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ హాజరయ్యారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని సమావేశాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయం దిశగా అందరూ ఐక్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. అభ్యర్థుల ఎంపిక సెలెక్ట్ అండ్ ఎలెక్ట్ విధానం ద్వారా ప్రజా అభిప్రాయం ఆధారంగా జరగనున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల్ని ప్రతి ఇంటికి చేరవేయాలని పార్టీ కార్యకర్తలకు సూచించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ కు అనుకూల వాతావరణం నెలకొందని, ప్రజలు పార్టీ అభ్యర్థులకు బలమైన అండగా నిలుస్తున్నారని తెలిపారు. జూబ్లీహిల్స్ తాజా ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ కు వచ్చిన ప్రజా అభిమానమే దానికి నిదర్శనమని వ్యాఖ్యానించారు. బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని గుర్తు చేశారు. ఏకాభిప్రాయం వచ్చిన చోట తగిన అభ్యర్థులతో నామినేషన్లు వేయాలని సూచించారు. పార్టీ కార్యకర్తలకు సరైన గౌరవం లభిస్తుందని భరోసా ఇచ్చారు. 200 యూనిట్ల ఉచిత విద్యుత్, కొత్త రేషన్ కార్డులు, రుణమాఫీ వంటి పథకాలను ప్రతి గడపకు తీసుకెళ్లాలని దిశానిర్దేశం చేశారు. గ్రామాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు గెలిస్తే మరింత అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. గత ఎన్నికల్లో ప్రాంతానికి సంబంధం లేని అభ్యర్థుల్ని ప్రజలు తిరస్కరించారని, అయితే కాంగ్రెస్ నాయకులు ప్రజల్లోనే ఉంటున్నారని ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. కాంగ్రెస్ అభ్యర్థుల విజయం కోసం తాను పూర్తిగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
వారికి సదా కృతజ్ఞత. అలాగే మళ్ళీ మంత్రి గారి యొక్క టైం తీసుకొని, అన్నగారి యొక్క టైం తీసుకొని తిరుమల వెళ్ళేటువంటి అన్నగారు అక్కడి దాకా హైదరాబాద్ చేరుకున్న తర్వాత మళ్ళీ లో ఉన్నది ఫస్ట్ విడత ఎన్నికలు అనేటువంటి ఉద్దేశంతో వెంటనే ఇక్కడికి వచ్చి ఈ
కూర్చున్నాడు. ఇక నువ్వు ఎవరు ఏం చేసింది ఏం అనుకోరు, అభివృద్ధి చేస్తూనే ఉంటావు, అభివృద్ధి చేస్తూనే ఉంటావు. రేపు జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా అందరూ కూడా నీ నాయకత్వాన్ని బలపడతారు, నీ నాయకత్వానికి అడుగులేస్తారు, నీ నాయకత్వానికి తోడైతారని చెప్పి రాజేశ్వర స్వామి దీవించి పంపినటువంటి బిడ్డలు ఇప్పుడు మాట్లాడుతూ.
రాష్ట్ర స్థాయి బాధ్యతలు మండలాల్లో ఇప్పటికీ మనం మండలాల వారిగా ఒక కమిటీలుగా ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ, ఏదైనా కార్యక్రమం నిర్వహించాలనుకున్నప్పుడు కానీ ముందుకు వెళ్ళేటువంటి కమిటీలు ఈ రోజు ఈ సమావేశం అయిపోగానే మీకు మీరుగా ఇక్కడ ఉన్నటువంటి మండలాల వారి ముఖ్యులతోటి సమావేశం కావాలి. ఏ ఏ గ్రామం ఏ ఏ రిజర్వేషన్ కింద వచ్చింది, అక్కడ మన వాళ్ళు పోటీ చేయడానికి ఉత్సాహం చూపుతున్న వారి సంఖ్య ఎవరు, ఇద్దరు ముగ్గురు పోటీ చేస్తుంటే మన బలం ఉన్నట్టు లెక్క. అందులో ఎవరు సందర్భం బట్టి ఈ ఎన్నికలు ఆ గ్రామ కులాల సమీకరణ, ప్రాంతాల సమీకరణ, నాయకుల యొక్క విశ్వసనీయత, ప్రజలలో వారి పట్ల ఉన్నటువంటి ఆలోచన విధానము, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు, వారికి ధీటుగా ఎవరు అయితే అభ్యర్థి బాగుంటుంది అనేది వీటన్నిటిని కూడా మీరు చర్చలోకి తీసుకొని సహేతుకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని అభ్యర్థిని ఎంపిక చేయవలసిందిగా ఈ సందర్భంగా నా వైపు నుంచి మండల కమిటీలకు, ఆ మండల కమిటీలో ఉన్నటువంటి గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకత్వానికి నేను నా వైపు నుంచి తెలియజేస్తూ, సూచన చేస్తూ, విజ్ఞప్తి చేస్తూ మీ భోజనాలు కాగానే కూర్చొని ఆ సమావేశాన్ని నిర్వహించుకోవాల్సిందిగా, ఆ తదుపరి సమాచారాన్ని మనం క్రోడీకరించుకొని ఎవరైతే బాగుంటుందనేది ఒకరిద్దరు ముగ్గురు ఉంటే ఒకరికి అవకాశం ఇద్దాం, మిగతా వారికి ఏమేమి భవిష్యత్తు కార్యక్రమాలలో ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, శ్రీమతి జెడ్పీగా, ఎంపీగా ఇంకెతరత్ర వచ్చే అవకాశం కల్పించేటువంటి దానిలో వారు ఏ విధంగా ఎలిజిబిలిటీ అవుతుందని చెప్పేటువంటి మాట కూడా చెప్పి సంధాయించాల్సిన బాధ్యత మనందరూ కూడా తీసుకున్న ఉమ్మడిగా వాటి సందర్భంగా నేను చెప్తూ, మంచి వాతావరణం ఉంది. ప్రజలందరి దీవెనలు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఇవ్వాలని చూస్తున్నటువంటి తరుణంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఈరోజు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఎంపిక అయినటువంటి మహేష్ కుమార్ గారి సూచనలు సలహాలతో పార్టీ బలోపేతం కానీ, ఈరోజు ఏఐసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే గారి నాయకత్వంలో ఈరోజు రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష నేతగా చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ, ప్రజా బాహుళ్యంలోకి వెళ్ళి ఇంతకుముందే నేను చెప్పినట్టుగా గ్రామీణ ప్రాంతాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలతో పాటు రైతు వర్గము, మహిళా వర్గము, విద్యార్థి వర్గము, ఉద్యోగ వర్గం, అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి కోసం పాటుపడుతున్న పార్టీ దేశంలో ఉందంటే కేవలం ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాల్ని ఆనాటి నుంచి ఈనాడు వరకు అమలు చేస్తూ ముందుకు పోతున్న తీరు తెగుల్ని ప్రజలు చర్చించుకుంటున్న వేళ వస్తున్నటువంటి ఎన్నిక. ఈ ఎన్నికల్లో ప్రజల ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఇవ్వాలని కోరుకుంటున్న సందర్భంలో వస్తున్న ఎన్నిక కాబట్టి మీరందరూ కూడా ఈరోజు రేపటి నుంచి నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది కాబట్టి ఎంపిక కాబట్టి ఏకాగ్రమైనటువంటి వారు రేపటి నుంచి నామినేషన్ వేసే కార్యక్రమం. ఒక ఏకాగ్రతం కాకుంటే ఒక రోజు ఆలస్యమైన పనులు తీసుకున్నామని నిర్ణయంతో మీరు చక్కటి అభ్యర్థులు ఎంపిక క్రమంలో వారిని ఒప్పించి మెప్పించి ఈ కార్యక్రమంలో అమలు చేసే బాధ్యత తీసుకున్నటువంటి సందర్భాన్ని మీరు పరిశీలించే క్రమంలో ఓపికతోటి నిర్ణయాలు తీసుకోవాలి, సహనంతో నిర్ణయం తీసుకోవాలి. ఎందుకు ఈ అభ్యర్థికి మనం ఇద్దరికి సమానంగా ఉన్న ఒకరికి ఇచ్చేటప్పుడు ఏం చేస్తే బాగుంటుందని కూడా వారికి నచ్చితే ఒప్పించి మెప్పించి మీరు ఒకరి చేత నామినేషన్ చేయించి ఆ గ్రామానికి సర్పంచ్ మన ఎంపిక కావాలనే సందర్భంగా చూడాల్సినటువంటి బాధ్యత తీసుకోవాలి.
ఎంపిక చేసిన అభ్యర్థి గొప్ప, ఎంపిక కాని అభ్యర్థి తక్కువ ఆలోచన దయచేసి ఎవరు కూడా ఆలోచించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. అందరికీ గౌరవం ఇవ్వాల్సిందే, అందరికీ సమాన హక్కులు ఉన్నా పోటీ చేయవలసింది మన తరఫు ఒకరే కాబట్టి అవకాశం ఇచ్చినప్పుడు గౌరవంగా చూడాలి తప్ప వేరే ఆలోచన చూడకూడదని చెప్పి సందర్భంగా నేను మీ అందరికీ కూడా మనవి చేస్తూ, ప్రజలకు కూడా సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయి, చక్కటి సంక్షేమ కార్యక్రమాలు. ఆ సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు ఆలోచనలో పాలిటిక్స్ కోసం ఉచిత ప్రయాణం అనే అంశాలు చెప్పడమే కానీ మనం చెప్తే వారు మననం చేసుకొని మన వైపు రావడానికి అవకాశం ఉండేటువంటిది. ఇప్పటికీ అనేక సార్లు అనేక పద్ధతులు మనం చెప్పుకున్నాం. ఆ 10 సంవత్సరాలలో 10 రేషన్ కార్డు ఇవ్వలేని పరిస్థితులు మనం వచ్చి రేషన్ కార్డు ఇచ్చిన సందర్భం ఇచ్చినాం. వాళ్ళు డబుల్ బెడ్రూమ్ వాళ్ళు ఒక డబుల్ బెడ్రూమ్ లేని పరిస్థితి అయితే మనం ఇందిరమ్మ అన్నం ఇచ్చినాం. ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలు బాగోదు లేని ఎవరైతే గూడు లేని వాళ్ళ గూడు నిర్మాణం చేసుకొని ఇళ్ళ కోసం అందరూ కూడా చూస్తున్నారు. ఈ అంశాలన్నీ కూడా మీకు తెలిసినటువంటి అంశాలే, కానీ మరొకసారి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ, నేను మిమ్మల్ని జాగ్రత్త చేసేటువంటి ప్రయత్నం చేస్తూ, మిమ్మల్ని చైతన్యవంతులు చేసే ప్రయత్నం చేస్తూ, మీరు మానసిక నిబ్బరంతో ముందుకు వెళ్ళే క్రమంలో ప్రజల మన్ననలు పొంది మన అభ్యర్థులు గెలిపే ధ్యేయంగా పనిచేయడంలో మీరందరూ కూడా కృతజ్ఞతలు కావాలని చెప్పారు. శాసనసభ ఎన్నికలు ఏ విధంగా అయితే సైనికుల్లాగా పనిచేసి ఈ ప్రభుత్వం రావడం కారణమైన మీరు ఈ ఎన్నికల్లో మీరంతా కూడా సమిష్టిగా నిలబడి కలబడి మన అభ్యర్థులు సర్పంచ్గా గ్రామాల్లో గెలిపించాలి. మీ కండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, మీ కండగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీ కండగా మీ బిడ్డగా నేను ఉంటానని మాట ఇప్పటికీ చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా, మనం గెలవాల్సిన అవసరం ఉంది. తద్వారా ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం పాటుపడే కార్యక్రమాలకు మరింత ఊపందుకొని మరిన్ని నిధులు వరదలా తీసుకువచ్చి ఆయా గ్రామాల్ని అభివృద్ధి పథంలో తీసుకుని పోయేటువంటి భాగ్యం మనకు దక్కేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కోణంలో మీరు బాగా పనిచేయాలని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ, చక్కటి అవకాశం మొదటి విడతలోని నియోజకవర్గం వచ్చింది. మనకు చూస్తుండగానే ఎన్నికలు జరిగేటువంటి క్రమంలో ఎవరో హైదరాబాద్ నుంచి స్థిర నివాసం ఏర్పరచుకొని నాయకత్వం ఉన్నటువంటి ఇతర ప్రాంతాల నుంచి నివాసం ఉన్నటువంటి వాళ్లకు ఈ ప్రజలు తీసుకోవడం కష్టం. కానీ మనం ప్రతి నిత్యం ప్రజల్లో ఉంటున్నాం. ఉదయం 8 నుంచి రాత్రి 8 దాకా 24/7 దాకా కూడా మనం ప్రజలకు ఉన్నాం. కాబట్టి ఈ సమయం మనకు సరిపోద్ది. సమయం సరిపోతుంది ప్రజలలో లేని పబ్లిక్ పర్సన్ అంటే తెలియని మనం ప్రజలలో ఉన్నాం, ప్రజల కష్ట సుఖాలు పాల్పంచుకున్నాం. ఎన్నికలకు ఉన్నా లేకున్నా ప్రజల మధ్యలో ఉండేది మనం. ఎన్నికలప్పుడు వచ్చేటువంటి నాయకత్వం ఎవరు అనేది ఈరోజు ప్రజలు గమనించారు. కాబట్టి ఈరోజు ప్రజల ఆశీర్వాదం గురుకవి. దయచేసి అందరూ కూడా చాలా చక్కగా సమయంతో మీరు ముందుకు వెళ్ళి ఈ అభ్యర్థుల ఎన్నికను ఈ రోజు నుంచి ప్రారంభం చేసి సెలెక్ట్ అండ్ ఎలక్ట్ పద్ధతిలో స్థానిక సంస్థ ఎన్నికల్లో సెలెక్ట్ అండ్ ఎలక్ట్ అంటే గ్రామానికి సంబంధించిన బాధ్యులే ఎలక్ట్ చేయాలి. ఇద్దరు ఇద్దరు ఒక దగ్గర కూర్చుని పెట్టుకుని వాళ్ళ అభిప్రాయం పంచుకుని వారినే ఒక అభ్యర్థిగా ముందుకు రమ్మని చెప్పేదైతే స్నేహపూరితమైన వాతావరణం కాబట్టి మనం సెలెక్ట్ అండ్ ఎలక్ట్ పద్ధతి పెట్టుకున్నాం. మీరందరి గ్రామ కమిటీ నిర్ణయమే, మండల కమిటీ నిర్ణయమే. నా నిర్ణయంగా నేను మీ యొక్క ఆలోచనను ఉపయోగిస్తూ ముందుకు పోవడానికి సందర్భం చెప్తూ, చిక్కు వచ్చినాక తప్పనిసరిగా కూర్చుందాం. ఇద్దరి మధ్యలో ఉంటే, ముగ్గురు మధ్యలో ఉంటే వారికి నచ్చ చెప్పి ఒకరిని పెద్ద కార్యక్రమంలో నేను తప్పనిసరిగా చొరవ చూపిస్తానని చెప్పని మన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా తెలియజేస్తూ, మరి ఈనాటి కార్యక్రమం రాత్రి మనం షెడ్యూల్ వచ్చింది 6:30 అనుకుంటు, బయట 7:15 7:30 తెలిసింది, 8:30 ఆ ప్రాంతంలో మనం అందరం కూడా అనుకొని, ఎందుకంటే రేపటి నుంచే నామినేషన్. మరి ఒకవేళ ఇలాంటి సమస్య ఏర్పాటు చేసుకోక ఎవరికైనా బాధ్యత చేయకపోతే ఇబ్బంది కాబట్టి రాత్రి రాత్రి వాట్సాప్ గ్రూపుల ద్వారా మీకు సమాచారం ఇవ్వగానే సుమారు 1000 పైన మన నాయకులు కార్యకర్తలు వచ్చారు. మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు. ఇదే విధానంలో భవిష్యత్తులో కూడా ఏ సమస్య ఏ సందర్భం లేదా ఈ మీటింగ్ సంబంధించి ఏది అనుకున్నా ఆ సందర్భంలో చెప్పగానే అందరూ ఇదే విధంగా రావాలని ఆ సమావేశాన్ని మనం విజయవంతం చేసుకొని తద్వారా ప్రజా ప్రేమ చొరవని ముందుకు పోవాలన్నమాట ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా తెలియజేస్తూ.